Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరి మంచినే కోరుకుంటుంది. అండ్ ఈరోజు నేను మా మేనత్త వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. మా మేనత్త వాళ్ళ ఇంట్లో ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతమును లలితా సహస్రనామాలు పెట్టుకున్నారంట. నిన్న ఫోన్ చేసి మరీ మరీ పిలిచింది. సో నేనైతే ఇప్పుడు వెళ్తున్నా, ఆటో బుక్ చేసుకున్నాను. వాళ్ళు ఉండేది ఏఎస్ రావు నగర్ దమ్మాయిగూడలో ఉంటారు వాళ్ళు. సో అక్కడికి వెళ్తున్నా ఇప్పుడు నేను. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ప్రోగ్రామ్ కూడా నేను వీడియో తీస్తాను. వ్రతం అయిపోయి ఉంటుందేమో నాకు తెలీదు, అవ్వకపోతే వ్రతం కూడా వస్తుంది, లేదంటే మిగతా కార్యక్రమాలు వస్తాయి. So hi bye. మా సిత్తుగాడు మాత్రం ఇంట్లో ఉంటుంది, దానికి కొన్ని పనులు ఉన్నాయి, ఆ పనులు చేసుకుంటుంది. Okay, see you soon. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Bye, take care.
Bye.
ఈ యాంకర్ కూడా రెడీ అయి రావాలి కదా.
యాంకర్ ఎంతసేపు రెడీ అవుతావు చెప్పు నువ్వు? మా అన్నయ్య కూతురు.
హాయ్ అండి.
అక్కడ మేము కార్తీక మాసానికి అక్కడికి పోతే యాంకర్ ముందే మేకప్ వేసుకొని వచ్చింది.
ఈ యాంకర్ లేట్గా వస్తుంది, అందరు రెడీ అయ్యి వచ్చాక యాంకర్ వస్తుంది ఇప్పుడు.
అంతే అంటారా? అట్లా మెరుపులాగా వస్తుందంట.
మా అత్తయ్య చెయ్యి అడ్డు వస్తుంది. అత్తయ్య
అందరినీ అడగవే, అడుగు యాంకర్.
హాయ్ బావా.
బాగున్నా.
బాగున్నా. మా బావ అప్పుడు వీడియోలో హల్చల్ చేశాడు కదా బాగా.
అప్పట్లో నాన్నగారు.
నేను వచ్చేసరికి యాక్చువల్గా వ్రతం అయిపోయిందనమాట. అత్తయ్య నేను ఆటోలో ఉన్నప్పుడే, దారిలో ఉన్నప్పుడే కథ ఇప్పుడే స్టార్ట్ అయింది, ఇంకెంతసేపు పడుతుందని కూడా అడిగింది. సో ఇక్కడ వ్రతం అయితే అయిపోయింది, నైవేద్యం పెట్టి హారతి ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి మనకి లలితాదేవి పూజ అనమాట. 108 కమలం పూలు తెప్పించారనమాట, కలువ పూలు. సో అక్కడ లలితాదేవి దగ్గర పూజ చేసుకోవాలి. పక్కన ఉంది పెద్ద ఫోటో, చాలా పెద్ద ఫోటో, ఎంత బాగుందో. అత్తయ్య ఎక్కడుంటే అక్కడ సందడి అనమాట మా అత్తయ్య. వాళ్ళందరూ కూడా వాళ్ళ కాలనీ వాళ్ళు, వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట మొత్తం. ఇంకా చాలామంది ఉంటారు కానీ ఎక్కువ మందిని పిలవలేదంట. అసలు ఎంత యాక్టివ్ అంటే అసలు చాలా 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 యాక్టివ్. మీరు చూసారో లేదో, ఇదివరకు ఒక వీడియోలో నేను అత్తయ్య డ్యాన్స్ వేసాం కూడా. అంత యాక్టివ్, టీవీ షోస్లో పార్టిసిపేట్ చేస్తుంది. అండ్ మా బావ కూడా చాలా యాక్టివ్. మా బావ ఇంకా వాళ్ళ వైఫ్ సౌమ్య కూడా చాలా ఇదనమాట. సో చాలా బ్రహ్మాండంగా చేసుకున్నారు పూజ, ఎంత బాగా జరిగిందో. ఇప్పుడైతే ఇది మన లలితాదేవి పూజ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట కాసేపట్లో.
తర్వాత ఆచమనం చేయండి అమ్మ ముందు మీరు. ఆచమ్యా ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. హస్తం ప్రక్షాళ్య గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః. పిశాచాః ఏతే భూమిభారకాः ఏతే శాపద్రోధీనः బ్రహ్మకర్మ సమారభ్య ముక్కు పట్టుకుని ప్రాణాయామం చేయండి. ఓం భూం భువః భగం సవః పం మహావంజనాం తవః పం సత్యోత్తర సత్రపడేన్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః చతుర్దశ్య ప్రియమాయాం వాసరః వాసరస్తు స్థిరవాసరే
సో వీళ్ళందరూ కూడా కాలనీ వాళ్ళు అండ్ చుట్టాలను అయితే ఎక్కువ పిలవలేదన్నమాట. అంటే ఇంట్లో లలిత సహస్రనామాలు పెట్టుకున్నారు లలితాదేవి పూజ కాబట్టి. కాలనీలో వాళ్ళు ఒక సండే తప్ప మిగిలిన రోజుల్లో మార్నింగ్ అందరి ఇళ్ళకి కార్తీక మాసం రోజు ఒకళ్ళ ఇంట్లో పెట్టుకున్నారనమాట. అట్లనే సౌమ్య కూడా ఈసారి ఇక్కడ పెట్టుకుంది, మా అత్తయ్య వాళ్ళ కోడలు ఇంట్లో పెట్టుకుంది. సో వీళ్ళందరూ కాలనీ వాళ్ళు ఈ పూజ జరుగుతున్నప్పుడే వాళ్ళు లలిత సహస్రనామం చదవడం స్టార్ట్ చేశారు. ఆ వెనకాల ఉన్న ఇద్దరేమో అత్తయ్య వాళ్ళు ఇదివరకు ఉండేవాళ్ళు అనమాట, కృపా కాంప్లెక్స్ అని చెప్పి. అందులో ఫ్రెండ్స్ ఎన్నో సంవత్సరాలు, దాదాపు ఒక 30 సంవత్సరాల అప్పటి నుంచి ఫ్రెండ్స్ అనమాట వాళ్ళు. చాలా ఇదిగో చూడండి, కమలం పూలతోటి అష్టోత్తరం జరుగుతుంది.
నమః, ఓం చంద్రచూడాయ నమః, ఓం చంద్రముఖ్యే నమః, ఓం చంద్రమండలవాసిన్యే నమః, ఓం చంద్రహాసకరాయ నమః, ఓం చంద్రహాసిన్యే నమః, ఓం చంద్రకోటిప్యాయ నమః, ఓం నిర్మలాయ నమః, ఓం నిష్కళాయ నమః, ఓం కళాయ నమః, ఓం భవ్యాయ నమః, ఓం భవప్రియాయ నమః, ఓం రాజ్యాయ నమః, ఓం రాజితాయ నమః, ఓం సిద్ధాయ నమః, ఓం సిద్ధేశ్యే నమః, ఓం సిద్ధిదాయిన్యే నమః, ఓం సర్వదాయ నమః, ఓం శాంత్యే నమః, ఓం అవ్యక్తాయ నమః, ఓం శంఖకుండలమండితాయ నమః, ఓం శారదాయ నమః, ఓం శాంకర్యే నమః, ఓం సాధ్యే నమః, ఓం శ్యామలాయ నమః, ఓం కోమలకృత్యే నమః, ఓం పుష్పిణ్యే నమః, ఓం పుష్పబాణాంబాయ నమః, ఓం కమలాయ నమః, ఓం కమలాసనాయ నమః, ఓం పంచబాణయుక్తాయ నమః, ఓం పంచబాణరూపాయ నమః, ఓం సరస్వత్యై నమః, ఓం పంచక్యే నమః, ఓం పరమాయ నమః, ఓం వామకే నమః, ఓం వామనాయ నమః, ఓం సర్వజ్ఞాయ నమః, ఓం సర్వప్రియాయ నమః, ఓం సర్వలోకశంకర్యే నమః, ఓం సర్వతీర్థప్రియాయ నమః, ఓం సర్వేశ్వర్యే నమః, ఓం సర్వమంగళకారిణ్యే నమః, ఓం నిరవధ్యాయ నమః. నమస్కారం చేసుకోండి. పూజయామి సమర్పయామి. ధూపం నమః, ఓం చంద్రచూడాయ నమః, ఓం చంద్రముఖ్యే నమః, ఓం చంద్రమండలవాసిన్యే నమః, ఓం చంద్రహాసకరాయ నమః, ఓం చంద్రహాసిన్యే నమః, ఓం చంద్రకోటిప్యాయ నమః, ఓం నిర్మలాయ నమః, ఓం నిష్కళాయ నమః, ఓం కళాయ నమః, ఓం భవ్యాయ నమః, ఓం భవప్రియాయ నమః, ఓం రాజ్యాయ నమః, ఓం రాజితాయ నమః, ఓం సిద్ధాయ నమః, ఓం సిద్ధేశ్యే నమః, ఓం సిద్ధిదాయిన్యే నమః, ఓం సర్వదాయ నమః, ఓం శాంత్యే నమః, ఓం అవ్యక్తాయ నమః, ఓం శంఖకుండలమండితాయ నమః, ఓం శారదాయ నమః, ఓం శాంకర్యే నమః, ఓం సాధ్యే నమః, ఓం శ్యామలాయ నమః, ఓం కోమలకృత్యే నమః, ఓం పుష్పిణ్యే నమః, ఓం పుష్పబాణాంబాయ నమః, ఓం కమలాయ నమః, ఓం కమలాసనాయ నమః, ఓం పంచబాణయుక్తాయ నమః, ఓం పంచబాణరూపాయ నమః, ఓం సరస్వత్యై నమః, ఓం పంచక్యే నమః, ఓం పరమాయ నమః, ఓం వామకే నమః, ఓం వామనాయ నమః, ఓం సర్వజ్ఞాయ నమః, ఓం సర్వప్రియాయ నమః, ఓం సర్వలోకశంకర్యే నమః, ఓం సర్వతీర్థప్రియాయ నమః, ఓం సర్వేశ్వర్యే నమః, ఓం సర్వమంగళకారిణ్యే నమః, ఓం నిరవధ్యాయ నమః.
సో వీళ్ళందరూ కూడా కాలనీ వాళ్ళు అండ్ చుట్టాలను అయితే ఎక్కువ పిలవలేదన్నమాట. అంటే ఇంట్లో లలిత సహస్రనామాలు పెట్టుకున్నారు లలితాదేవి పూజ కాబట్టి. కాలనీలో వాళ్ళు ఒక సండే తప్ప మిగిలిన రోజుల్లో మార్నింగ్ అందరి ఇళ్ళకి కార్తీక మాసం రోజు ఒకళ్ళ ఇంట్లో పెట్టుకున్నారనమాట. అట్లనే సౌమ్య కూడా ఈసారి ఇక్కడ పెట్టుకుంది, మా అత్తయ్య వాళ్ళ కోడలు ఇంట్లో పెట్టుకుంది. సో వీళ్ళందరూ కాలనీ వాళ్ళు ఈ పూజ జరుగుతున్నప్పుడే వాళ్ళు లలిత సహస్రనామం చదవడం స్టార్ట్ చేశారు. ఆ వెనకాల ఉన్న ఇద్దరేమో అత్తయ్య వాళ్ళు ఇదివరకు ఉండేవాళ్ళు అనమాట, కృపా కాంప్లెక్స్ అని చెప్పి. అందులో ఫ్రెండ్స్ ఎన్నో సంవత్సరాలు, దాదాపు ఒక 30 సంవత్సరాల అప్పటి నుంచి ఫ్రెండ్స్ అనమాట వాళ్ళు. చాలా ఇదిగో చూడండి, కమలం పూలతోటి అష్టోత్తరం జరుగుతుంది.
నమస్కారం చేసుకోండి. పూజయామి సమర్పయామి. ధూపం.
సో ఏం అడగాలి?
అడుగు, నువ్వు అడుగుతావు కదా అన్ని. మొన్న ఫంక్షన్కి అడిగినావుగా.
ఏం
కుమార్ని అడుగు ముందు, తర్వాత మా కాలనీ దీపా గారిని అడుగు. దీపా గారు
ఏం అడగాలో కూడా నాకు తెలియట్లేదు.
అట్లా అడుగు.
అయ్యో, ఆ అత్తయ్య తర్వాత ఎవరైనా కానీ. అవునా? ఎలా జరిగింది వాళ్ళ పూజ? మీరందరూ కూడా అవును అవును అవును, చాలా బాగా చదివారు మీరందరూ కూడా అన్ని. ఇక్కడే ఉంటారా మీరందరూ? కాలనీ వాళ్ళేనా?
అగో మా కాలనీ నెంబరు, ఆమెను అడుగు ముందు. దీపా గారు.
దీపా గారు మూర్తి గారింటికి సత్యనారాయణ వ్రతానికి వచ్చారు. వీళ్ళంతా మా కాలనీ ఫ్రెండ్స్. అయితే ఆమె నెంబరు కాలనీకి.
ఓకే.
ఈ మూర్తి గారని వాళ్ళ భార్య ఆయన నెంబరు, ఆయన భార్య ఈవిడ.
ఓకే.
అయితే వీళ్ళంతా కొంచెం మందినే నేను సత్యనారాయణ వ్రతానికి
నీకు చూపించాలి. నువ్వు దూరం జరుగు కొంచెం. నువ్వు చెప్పు ఇప్పుడు.
అది ఎందుకంటే సౌమిక ఆఫీసు వాళ్ళని పిలుస్తున్నానని చెప్తాం మూలన్న నీ సాయిప్రియ కాలనీలో ఓన్లీ లలిత చదివే వాళ్ళు మాత్రమే పిలిచానన్నమాట.
నువ్వు చెప్పు ఇప్పుడు. ఓకే ఓకే,
ఇంకేం
చెప్పు, మీ కాలనీ వాళ్ళ గురించి చెప్పు.
మా కాలనీ వాళ్ళు చాలా చక్కగా నాతోటి మంచిగా, నేనేదో నవ్విస్తుంటా పిచ్చదానిలాగా, నవ్వుతా ఉంటారన్నమాట.
అది కూడా ఒక అదృష్టమే అత్తయ్య.
కాదు అస్సలు. అసలు భారతి గారు ఎంత లైవ్లీగా స్పోర్టింగ్ గా తీసుకుంటారో అన్ని, that is appreciable అండి. చాలా చక్కగా కలిసిపోతారు అందరి దగ్గర.
అవును, నాకు కూడా మా అత్తయ్య పోలికే వచ్చింది. ఆ విషయంలో నాకు కూడా మా అత్తయ్య పోలికే వచ్చింది. పిన్ని బాగున్నారా?
మీ అమ్మాయి వాళ్ళ ఇంట్లో పూజ
ఇగో ఈమె మా ఫ్రెండ్, ఈమె కూడా అందరు ఫ్రెండ్సే, ఈమె కూడా ఫ్రెండే.
హాయ్ అండి.
ఏ హలో, మరి మేమేంటి?
ఇంకేం చెప్పాలి?
అందుకే మీ అందరి
చూడు,
చూడండి ఇక్కడ అంతా ఎంత సందడిగా జరుగుతుందంటే, వీళ్ళందరూ కూడా అత్తయ్య వాళ్ళ ఫ్రెండ్స్ అన్నమాట. మా మేనత్త వాళ్ళ ఫ్రెండ్స్, కాలనీలో వాళ్ళందరూ ఎంత హ్యాపీగా చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా. చాలా హ్యాపీగా ఉంది. చెప్పండి.
అయితే నేను వచ్చాను ఇక్కడికి. వచ్చాక ఒక్కొక్కళ్ళు అపార్ట్మెంట్లు అమ్ముకొని నిమ్మలంగా
వెళ్ళిపోయినా కూడా మళ్ళీ ఏమన్నా జరిగితే ఇట్లా రావడం, గ్యాదర్ అవ్వడం అసలు చాలా గ్రేట్ అసలు.
సందడి పోయింది వాళ్ళకి, ఇలా దించేవారు అనమాట. ప్రశాంత్ బాబు పెళ్ళికి కూడా వీళ్ళందరూ, యాండి వదిన గారు, వీళ్ళందరూ కూడా చాలా హెల్ప్గా ఉండేవాళ్ళు అనమాట నాకు.
అసలు మేము మ్యారేజ్ కాకముందు నుంచి, మా మ్యారేజ్ కాకముందు నుంచి తెలుసు కదా, ఇక్కడికి వచ్చేదాన్ని.
అసలు ఫస్ట్ ఫస్ట్ 30 ఏళ్ళ ఫ్రెండ్షిప్ మాది. అందరూ నేను పోయినా నా వెనక వీళ్ళంతా పోయినారు. బాగలే భారతి గారు, మీరు లేక.
హ్మ్.
జ్ఞాన విద్యలకెల్ల ప్రబలము హారతి మీరేల ఇవ్వారే. వీళ్ళతో 16 వన్నెల మేనిమి బంగారు తల్లికి హారతి మీరేల ఇవ్వారే. ఇంత పరాకేలా నానారే రుద్రుని దేవికి చెంత నుండి పూజ చేయారే. ఇంత పరాగేల నానారే రుద్రుని దేవికి చెంత నుండి పూజ చేయారే. ఓంకార హారతి మీరేల ఇవ్వారే. అంబకు మంగళ హారతి మీరేల ఇవ్వారే.
శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయా గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా జగముల చిరుల
చిరునగవుల పరిపాలించే జనని
అనయము మముగని పరిపాలించే జనని.
పూర్ణాలు పెట్టలే, అక్కడ పెట్టేసి, అక్కడ పెట్టేసి.
స్మరణే జీవనమై, మనసే నీ వశమై, స్మరణే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళ అయకి శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరి నిలయా గిరామయ సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తలకుల కన్నా జ్యోతుల కర్పూర హారతి, సకల నిగమ వినుత జయ శాశ్వత మంగళహారతి శ్రీలలిత మంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
అక్కడ వెళ్ళి జస్ట్ కవర్ ఇచ్చి నేను
మీరు బిజీగా ఉన్నారు, వస్తాం.
టిఫిన్ తింటే ఉంటాడు, టిఫిన్ తినొచ్చు.
హలో,
తినకపోతే పోనీ చెప్తున్నా.
మళ్ళీ వస్తా ఇంకొక రోజు. కాదు, టిఫిన్ తినొచ్చు.
గేట్ దగ్గర సెక్యూరిటీ.
పెట్టేస్తారు ఇద్దరిని.
సో ఇక్కడ ఏంటంటే పైన అత్తయ్య వాళ్ళు ఉంటారు, కింద బావ వాళ్ళు ఉంటారనమాట. సో పైన భోజనాలు ఏర్పాటు చేశారు అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర. బయటంతా భోజనాలు పెడుతున్నారు, లోపల వంటలు చేయిస్తున్నారు అనమాట. సో హాయిగా చాలా బాగుంటుంది పైన కూడా. మా మామయ్య హాయ్ చెప్తున్నాడు. మేమా మీరు కరెక్ట్గా నోట్లో పెట్టుకునేటప్పుడు తీయాలి కానీ మిస్ అయింది. కరెక్ట్ ఉన్నాయండి భోజనాలు. అత్తయ్య మంచిగా చేపిచ్చారు చక్కగా, ఇంట్లో చక్కగా చేపిస్తుంది అత్తయ్య. బాగున్నాయా? చూద్దాం. చూడండి, పులిహోర, సాంబార్.
కాదు, రెండు మూడు దాని మీద కూడా వేస్తున్నాము.
అమ్మ, అది అసలు వేళ్ళు ఆగట్లేదండి. ఇందాక వేసాను, ఇది కదిలిపోతుంది, కింద పడిపోయేలా ఉంది బాండి. మీకు అయిపోతుంది, పర్వాలేదు.
వంటలు చేపిస్తుంది, దగ్గరుండి చేపిస్తుంది. బాగున్నాయా? ఇది చూడు అత్తయ్య, బాయ్.
కాదు.
ఇది చూడు.
బాయ్.
వీళ్ళే అండి వంట చేశారు. వెళ్ళొస్తా, బ్యాగ్ లోపలే ఉంది. ఆటో బుక్ చేసుకుంటా. మీ అందరిని ఒక ఫోటో తీసుకొని.
ఎక్కడ ఇప్పుడు నువ్వు ఉండేది?
బాబా bye.
Bye bye. Thanks for coming.
అయ్యా మంచిగా చూపించా నేను, అదే చాలాసేపు తీసా అసలు. ఇక్కడ అండి, ఇటు.
నేను కూడా.
Okay bye.
Bye. Song వచ్చిందంటే బయటకు వచ్చిందో లేదో.
ఏం పేరు బావా? చార్లీ. చార్లీ అంట మా చార్లీ.
ఆ బియ్యము అన్ని మన గుళ్ళో ఎవరికి సౌమ్య? మరి ఏం చేసుకుంటారు?
మర్చిపోకుండా ఇచ్చేయండి.
మరి మా వాళ్ళే తీసుకోవాలి.
ఈ కలువపులు ఏం చేయాలి చెప్పండి?
రా ముందు.
ఈ అవతారం బాగాలేదు.
అయితే మరి చున్నీ వేసుకో. దావే శాము. అల్లుడు గారు రండి.